హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన కరెంట్ అఫైర్స్లోని మొదటి అంశం, బ్రహ్మపుత్ర పైన చైనా కుయుక్తులు పాటిస్తుంది. భారీ జల విద్యుత్ కేంద్ర నిర్మాణానికి అడుగులు ముందుకు వేస్తుంది. భారత్కు ప్రమాద ఘంటికలు మోగిస్తుంది. భారత పొరుగు దేశమైన చైనా అవకాశం దొరికినప్పుడల్లా విషం చిమ్ముతూనే ఉంది. దీనికి సంబంధించి బ్రహ్మపుత్ర నదిపైన భారీ జల విద్యుత్ కేంద్రం సూపర్ డ్యామును నిర్మాణానికి సిద్ధమైంది. గత కొన్నాళ్లుగా ఈ వ్యవహారం స్తబ్దుగా ఉంది. కానీ తాజాగా మరోసారి ఆ దిశగా చైనా అడుగులు వేస్తుంది. ఈ మేరకు ఆస్ట్రేలియన్ స్ట్రాటజికల్ పాలసీ ఇన్స్టిట్యూట్ ఓ నివేదికను విడుదల చేసింది. భారత్కు పొంచి ఉన్న ముప్పు గురించి ప్రమాద ఘంటికలు మోగించింది. చైనా ఎత్తుగడలకు సంబంధించి కీలక అంశాలను ఏఎస్పిఐ తన నివేదికలో పొందుపరిచింది. బ్రహ్మపుత్ర నది భారత్లోకి ప్రవేశించే ముందు అర్ధచంద్రాకారంలో వంగి ప్రవహిస్తుంది. ఈ వంపు ప్రాంతంలో ప్రాజెక్టు నిర్మించేందుకు చైనా పావులు కదుపుతుంది. మరోవైపు ఈ నది ఈశాన్య రాష్ట్రమైన అరుణాచల్ ప్రదేశ్లోకి ప్రవేశించడానికి ముందు సుమారు 3000 మీటర్ల దిగువకు ప్రవహిస్తుంది. ఇక్కడ ప్రాజెక్టు నిర్మిస్తే భౌగోళికంగానూ చైనాకు అనుకూలంగా ఉంటుందని, తక్కువ ఖర్చుతో ఎక్కువ విద్యుత్తును ఉత్పత్తి చేసే వీలుంటుందని ఇక్కడే ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలని చైనా భావిస్తుంది. అయితే ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన జల విద్యుత్ ప్రాజెక్టుగా దీనిని డ్రాగన్ అభివర్ణిస్తుంది. మరి ఈ టిబెట్లో జన్మించే బ్రహ్మపుత్ర నది, దీన్ని టిబెట్లో యార్లుంగ్ జాంగ్బోబా అని పిలుస్తారు. భారత్ గుండా బంగ్లాదేశ్లోకి ప్రవేశిస్తుంది ఇది. ఇక్కడ గంగానది దీంతో కలుస్తుంది. మన దేశంలో ఈశాన్య రాష్ట్రాలకు బ్రహ్మపుత్ర అనేది చాలా కీలకం. ఈ నదీ జలాలని ప్రవాహ తీరు, పంపిణీ, నాణ్యత, సమాచార మార్పిడిపైన భారత్ చైనా మధ్య ఒక ఒప్పందం కూడా ఉంది. వర్షాకాలంలో బ్రహ్మపుత్రకు విపరీతంగా వరదలు వస్తుంటాయి. ముఖ్యంగా బంగ్లాదేశ్లో అపార నష్టాన్ని కలగజేస్తుంది. ఒప్పందం ప్రకారం మే 15 నుంచి అక్టోబర్ 15 వరకు బ్రహ్మపుత్ర జల సంబంధ హైడ్రలాజికల్ విషయాలని ఎగువనున్న చైనా, దిగువనున్న భారత్తో పంచుకోవాల్సి ఉంటుంది. అయితే ఇది ముఖ్యంగా వరదలొచ్చే అవకాశం ఉన్నప్పుడు నదీ మట్టాలని దిగువగా ఉన్న దేశాలకు తెలియజేయాలి. కానీ ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగిన తర్వాత చైనా ఆ సమాచారాన్ని భారత్ సరిగా ఇవ్వడం లేదు. బ్రహ్మపుత్ర జలాలపైన తొలిసారిగా 2002లో ఇరు దేశాల మధ్య ఒక ఒప్పందం కుదిరింది. ఆ తర్వాత 2008, 2013, 2018లో కూడా అప్పటి పరిస్థితులకు అనుగుణంగా కొన్ని మార్పులు చేశారు. చివరకు కుదిరిన ఒప్పందం 2023తో ముగిసింది. అయితే ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో ఆ తర్వాత కొత్త ఒప్పందం అనేది జరగలేదు. ఈ తరుణంలో ప్రాజెక్టు నిర్మాణానికి చైనా సిద్ధమవటం కలవరపెడుతుంది.
రిజర్వాయర్లలో గతేడాది కంటే తక్కువ నీటి నిల్వ సామర్థ్యము ఉందని, నీటి నిల్వలున్నాయని సెంట్రల్ వాటర్ కమిషన్ కేంద్ర జల సంఘం తెలిపింది. దేశంలో 150 ప్రధాన రిజర్వాయర్ల గరిష్ట నిల్వ సామర్థ్యము 257.812 బిలియన్ క్యూబిక్ మీటర్లు కాగా ప్రస్తుతం నీటి నిల్వ 178.784 బిలియన్ క్యూబిక్ మీటర్లు మాత్రమేనని, అంటే 69.35% మాత్రమే ఉన్నట్లు తమ నివేదికలో తెలిపింది. దీంట్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడు వంటి దక్షిణ భారత రాష్ట్రాల్లో ఉన్న 42 రిజర్వాయర్ల మొత్తం నిల్వ సామర్థ్యం చూసినట్టయితే 53.334 బిలియన్ క్యూబిక్ మీటర్లు కాగా ప్రస్తుతం 35.10 బిలియన్ క్యూబిక్ మీటర్లు లేదా 66% మాత్రమే నిల్వ ఉన్నట్లు కేంద్ర జల సంఘం తెలిపింది. వచ్చే 5-6 ఏళ్లలో వ్యాధి నిర్ధారణకు, చికిత్సకు మైక్రోబయాలజీనే మూలాధారమని ప్రముఖ గ్యాస్ట్రో ఎంటరాలజిస్ట్ డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి చెప్పారు. దీంట్లో సమీపంలో జిఎస్ఎల్ మెడికల్ కళాశాలలో 2 రోజులుగా నిర్వహించిన Indian Medical Association South Zone వైద్య విజ్ఞాన సదస్సులో ఆయన పాల్గొని ప్రసంగించారు. సహజ ప్రసవం ద్వారా పుట్టిన బిడ్డలు, కనీసం 6 నెలలు తల్లిపాలు తాగిన బిడ్డలు, 6 నెలలలోపు యాంటీబయాటిక్స్ వాడని పిల్లల్లో మంచి బ్యాక్టీరియా వల్ల ఆరోగ్య సమస్యలు లేవన్నారు. ఈ సదస్సులో జిఎస్ఎల్ వైద్య విద్యా సంస్థల చైర్మన్ పాల్గొని మాట్లాడారు. వక్ఫ్ బోర్డులు, ఇవి ముస్లింల యొక్క భూములు. ఇవి వక్ఫ్ బోర్డు చట్టంలో పలు సవరణలకు కేంద్రం సమాయత్తమైంది. ప్రధానంగా కనిపించిన ప్రతి భూమి ఆస్తి తమదేనంటూ నియంత్రణలోకి తీసుకుంటున్న వక్ఫ్ బోర్డుల అపరిమిత అధికారాలను కట్టడి చేయనుంది. మరింత పారదర్శకత కోసం సదరు భూములు, ఆస్తుల విషయంలో కూలంకష తనిఖీలను తప్పనిసరి చేయింది. ఎస్సీ వర్గీకరణ అనేది ఇటీవల ఈ నెల 1వ తేదీన ఇచ్చిన తీర్పులో 4 అధ్యాయాలను ఆధారంగా ప్రస్తావించింది. ఇందులో ఢిల్లీ యూనివర్సిటీ సోషియాలజీ డిపార్ట్మెంట్ మాజీ professor AM Shah, Robert F Kennedy Center for Justice and Human Rights Uma Ramaswamy, justice Usha Mehra కమిషన్లు అధ్యయనాలు ఉన్నాయి. షెడ్యూల్డ్ కులాల సజాతి తరగతులు కాదని క్షేత్రస్థాయిలో పరిశోధకులు గుర్తించారు. దీంట్లో భిన్న పరిస్థితులను సూచించారు. ముఖ్యంగా తాగునీరు, ఆహారం విషయంలో ఆంక్షలు విధించారు. మాదిగ ఉపకులాల్లో బైండ్లకు ఉన్నత సామాజిక హోదా ఉన్నప్పటికీ అందులో ఉన్న కులాలు బైండ్ల వారు వండిన వంటలు, నీళ్లు తీసుకోరు. సింగారీలు శక్తి ఉపాసకులుగా తమను తాము పవిత్రులుగా భావిస్తారు.
మాదిగల్లో వినోదం పంచే కులంగా గుర్తింపు పొందిన సింధులు, డక్కళ్ళు నుంచి ఆహారము, నీరు స్వీకరించరు. అయితే మాదిగలు మాత్రం వీరి నుంచి ఈ రెండు తీసుకుంటారు. సామాజిక హోదాపరంగా అత్యంత కింది స్థాయిలో ఉండే డక్కళ్ళు విశ్వబ్రాహ్మణుల నుంచి తప్ప ఇతర అన్ని కులాల నుంచి ఆహారం, నీరు స్వీకరిస్తారు. అయితే డక్కలోళ్ళు ఇచ్చే ఆహారము, నీటిని మాత్రం ఏ కులము స్వీకరించదు. డక్కళ్ళు మాదిగల ఇళ్ల బయటనే నిలబడి ఆహారం, తాగునీరు తీసుకోవాలి. దళితుల్లోని ఉన్నత వర్గాలుగా ఇతర సాధారణ వర్గాలతో కలిసి తినడము, తాగడం ఉండదు. ఈ అంశాలు ఆంధ్రప్రదేశ్లోని ఎస్సీల్లో ఉన్న విభిన్నత చెబుతాయని జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ చెప్పినట్లు సుప్రీంకోర్టు తన తీర్పులో ప్రస్తావించింది. ఈ సాక్ష్యాలు ఎస్సీల్లో ఉన్న అసమానతలను చాటుతున్నాయని ఈ సందర్భంగా తెలిపింది. 69వ ఫిలింఫేర్ అవార్డ్స్ సౌత్ 2024 పేరుతో అట్టహాసంగా జరిపారు. దీనిలో చూసినట్టయితే సిద్ధార్థ నటించిన తమిళ చిత్రం చిన్న అత్యధికంగా 7 అవార్డులను కొల్లగొట్టింది. శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో నాని, కీర్తి సురేష్ జంటగా తెరకెక్కించిన దసరా చిత్రం 6 విభాగాల్లో పురస్కారాలు కైవసం చేసుకుంది. ఆనంద్ దేవరకొండ, వైష్ణవి చైతన్య నటించిన బేబీ, మణిరత్నం తెరకెక్కించిన పొన్నియిన్ సెల్వన్ 5 అవార్డులను గెలుచుకొని మూడో స్థానంలో నిలిచాయి. ఇక తమిళంలో ఉత్తమ నటుడిగా పొన్నియిన్ సెల్వన్ 2 చిత్రం విక్రమ్ మామన్నన్ నాయకుడి సినిమాకు ఉత్తమ సహాయ నటుడుగా పుష్ప ఫేమ్ ఫహద్ ఫాజిల్, ఉత్తమ నటిగా చిన్న చిత్రానికి నిమిషా సజయన్ ఎంపికయ్యారు. తెలుగువారికి విశేషంగా అలంకరించిన కన్నడ చిత్రం సప్తసాగరాలు దాటి చిత్రానికి ఉత్తమ నటుడిగా రక్షిత్ శెట్టి, ఉత్తమ నటిగా రుక్మిణి వసంత్ ఎంపికయ్యారు. ఇక మలయాళ నటుడు మమ్ముట్టి నన్ పకలే నేరతు మయక్కం చిత్రానికి ఉత్తమ నటుడిగా ఎంపికయ్యాడు. అవార్డుల ప్రదానోత్సవంలో నాని మాట్లాడుతూ, కెరియర్ తొలినాళ్లలో అవార్డు అందుకోవాలని ఆసక్తి ఉండేది. ఇప్పుడు నేను నిర్మించిన సినిమాల్లో నటీనటులు ఈ అవార్డులు అందుకుంటున్నారని చూడాలని ఉంది అని అన్నారు. ఇక అవార్డుల విషయానికి వస్తే ఉత్తమ చిత్రం బలగం, ఉత్తమ దర్శకుడు వేణు ఎల్దండి బలగం, ఉత్తమ పరిచయ దర్శకుడు శ్రీకాంత్ ఓదెల దసరా, శౌర్యు హాయ్ నాన్న, ఉత్తమ దర్శకుడు విమర్శకుల ఎంపిక సాయి రాజేష్ బేబీ, ఉత్తమ నటుడు నాని దసరా చిత్రం, ఉత్తమ నటుడు విమర్శకుల ఎంపిక ప్రకాష్ రాజ్ రంగమార్తాండ, నవీన్ పోలిశెట్టి మిస్ శెట్టి మిస్ పోలిశెట్టి, ఉత్తమ నటి కీర్తి సురేష్, ఉత్తమ నటి విమర్శకుల ఎంపిక వైష్ణవి చైతన్య బేబీ, ఉత్తమ సహాయ నటుడు బ్రహ్మానందం రంగమార్తాండ, రవితేజ వాల్తేరు వీరయ్య, ఉత్తమ సహాయ నటి రూపాలక్ష్మి బలగం, ఉత్తమ మ్యూజిక్ ఆల్బమ్ బేబీ, ఉత్తమ గీత రచయిత అనంత శ్రీరామ్ బేబీ, ఉత్తమ నేపథ్య గాయకుడు శ్రీరామచంద్ర, ఓ రెండు ప్రేమ మేఘాలిల బేబీ.
ఉత్తమ నేపథ్య గాయని శ్వేతామోహన్, మాస్టారు మాస్టారు పాట సార్ చిత్రంలోనిది. ఉత్తమ సినిమాటోగ్రఫీ సత్యన్ సూరన్, దసరా చిత్రం. మహబూబ్నగర్లోని ఎంవీఎస్ ప్రభుత్వ అటానమస్ కళాశాల జంతుశాస్త్ర విభాగం ప్రొఫెసర్ డాక్టర్ బక్షి రవీందర్రావు సెంటీమీటర్ పరిమాణంలో కనిపిస్తున్న సాలిడ్ను గుర్తించారు. ఈ శాస్త్రీయ నామము టెలమోనియా డిమిడియేటా. ఇది వేటలో దూకుడు ప్రదర్శించే ఈ బుల్లి సాలిడ్కు 8 కళ్ళుంటాయి. పెద్ద కళ్ళు త్రిమితీయ దృష్టిని కలిగి ఉండటంతో ఈ సాలిడ్లు 3Dలో చూడగలవు. రాత్రిపూట తాత్కాలికంగా గూళ్లను నిర్మించి అందులో ఇరుక్కుపోయిన కీటకాలను తింటాయని తాము గుర్తించినట్టు దీన్ని అసెంబ్లీ వద్ద లాన్స్లో ఈ సాలిడ్ను కెమెరాకు చిక్కింది. హనుమకొండ ఏటూరు నాగారం 163వ జాతీయ రహదారిని సమ్మక్క సారలమ్మ కారిడార్గా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క పేర్కొన్నారు. 2026 మహాజాతర ఏర్పాట్లే లక్ష్యంగా ఆదివారం మేడారంలో అతిథి గృహాల్లో జిల్లా స్థాయి అధికారులతో సమీక్ష నిర్వహించారు. O3 ozone అనేది చాలా ప్రతిష్టాత్మకమైన ప్రతిచర్యాత్మకమైన వాయువు. దీని అణువుల్లో 3 ఆక్సిజన్ పరమాణువులు ఉంటాయి. ఈ వాయువు చాలా అస్థిరంగా ఉంటుంది. ఇది శక్తివంతమైన ఆక్సిడెంట్. ఇంట్లో వాడే బ్లీచింగ్ పౌడర్ తరహాలో దీని పనితీరు ఉంటుంది. వాసన కూడా క్లోరిన్ బ్లీచ్ తరహాలోనే ఘాటుగా ఉంటుంది. జీవుల ఆరోగ్యానికి ఇది ప్రమాదకరం. సజీవ కణాలను అది చంపేయగలదు. ఓజోన్ ప్రకృతి సిద్ధంగాను మానవ చర్యల ఫలితంగాను పుట్టుకొస్తుంది. ఇక్కడ మనం చూసినట్టయితే ట్రోపో ఆవరణము, స్ట్రాటో ఆవరణము, తర్వాత ఓజోన్ పొర అనేది ట్రోపో ఆవరణముకి స్ట్రాటో ఆవరణానికి మధ్యన ఈ ఓజోన్ పొర అనేది ఉంది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి చేపట్టబోయే యాత్ర కోసం ప్రధాన వ్యోమగామిగా గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లాను ఎంపిక చేసినట్టు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో 2024 ఆగస్టు 2న ప్రకటించింది. అనూహ్య పరిణామాల్లో ఆయన యాత్ర చేపట్టలేకుంటే ప్రత్యామ్నాయ ఏర్పాటు బ్యాకప్ కింద గ్రూప్ కెప్టెన్ ప్రశాంత్ బాలకృష్ణ నాయర్ను ఎంపిక చేసింది. ఈ మిషన్ అమెరికాతో సంయుక్తంగా నిర్వహిస్తున్నారు. ఆ దేశ అంతరిక్ష సంస్థ నాసా గుర్తింపు ఉన్న సర్వీసు ప్రొవైడర్ యాక్సియం సంస్థ సూచనల మేరకు ఇస్రో ఈ ఎంపిక చేపట్టింది.
అమెరికా తలసరి ఆదాయంలో నాలుగో వంతుకు చేరడానికి భారత్కు 75 ఏళ్ల సమయం పడుతుందని ప్రపంచ బ్యాంకు నివేదిక పేర్కొంది. దీనిని world development report 2024 the middle income trap పేరుతో విడుదల చేసిన ఆ నివేదిక ప్రకారం వచ్చే కొద్ది దశాబ్దాల్లో అధికాదాయ దేశాలుగా మారడానికి భారత్ సహా 100కు పైగా దేశాలు తీవ్ర అడ్డంకులను అధిగమించాల్సి రావచ్చని పేర్కొంది. నివేదికలోని అంశాలు చూసినట్టయితే అమెరికా తలసరి ఆదాయంలో నాలుగో వంతుకు చేరడానికి చైనాకు 10 ఏళ్లు సమయం పట్టగా ఇండోనేషియానికి 70 ఏళ్ల సమయం పట్టొచ్చు. గత 50 ఏళ్ల గణాంకాలను పరిశీలిస్తే దేశాలు సంపన్నమయ్యే కొద్దీ అమెరికా వార్షిక తలసరి జీడిపిలో 10%కి చేరుతుందని, ప్రస్తుతం ఇది $8,000 సమానంగా ఉందని తెలిపింది. ఈశాన్య రాష్ట్రమైన మేఘాలయలో షిస్తూరా సోనారెంగెన్సిస్ అనే సరికొత్త చేపని జాతిని శాస్త్రవేత్తలు గుర్తించారు. బంగ్లాదేశ్తో సరిహద్దుల్లోని దక్షిణ గారో హిల్స్ జిల్లాలో సోనారెంగా నకామా చియాబోల్ గుహల్లో దాన్ని కనుగొన్నట్టు వెల్లడించారు. నొవాక్ జకోవిచ్ ఎట్టకేలకు ఒలింపిక్స్లో పతకం గెలవడం అనేది కల తీరింది. ఒలింపిక్స్ టెన్నిస్ సింగిల్స్ విభాగంలో పసిడి పతకాన్ని సాధించారు. పురుషుల తుది పోరులో జకో 7-6, 7-3, 7-6, 7-2తో అల్కరాజ్ స్పెయిన్ను ఓడించాడు. హోరాహోరీగా సాగిన ఈ పోరులో నొవాక్ 2 సెట్లను ట్రై బ్రేకర్లోనే గెలుచుకున్నాడు. 2008 బీజింగ్ ఒలింపిక్స్లో కాంస్యం గెలిచిన జకోవిచ్ 2012 లండన్లో క్రీడల్లో 4వ స్థానాన్ని దక్కించుకున్నాడు. 2016 రియోలో మరి దారుణంగా తొలి రౌండ్లోనే ఇంటిముఖం పట్టాడు. ఇక 2020 టోక్యోలోనూ అతడి పోరాటం 4వ స్థానానికి పరిమితమైంది. కెరీర్ చరమాంకానికి వచ్చేసిన జకో ఆఖరి ప్రయత్నంలో అనుకున్నది సాధించాడు. అల్కరాజ్పై గెలిచాక భావోద్వేగాన్ని నియంత్రించుకోలేక కన్నీటి పర్యంతమయ్యారు. Novak Australian Open, French Open, Wimbledon, US ఓపెన్లతో పాటు ఒలింపిక్ స్వర్ణం గెలిచి కెరీర్లో గోల్డెన్ స్లామ్గా సాధించాడు. ఒలింపిక్స్లో 14వ పతకాన్ని సొంతం చేసుకుంది లెడెకి. 2012 లండన్ ఒలింపిక్స్ ఎవరికి తెలియని 15 ఏళ్ల అమ్మాయి పూల్లో దిగింది. 800 మీటర్ల ఫ్రీ స్టైల్ పోటీలో పడింది. ఈ ఈవెంట్లో ఎందరో ఫేవరెట్స్గా ఉన్నారు. కానీ అందరి ఆశ్చర్యంతో ముంచేస్తూ ఈ టీనేజర్ పసిడిని ఎగరేసుకుపోయింది. అది మొదలుకొని ప్రతి ఒలింపిక్స్లో 800 మీటర్ల పరుగులో ఆమెదే స్వర్ణం. 800 మీటర్లను తన మారుపేరుగా మార్చుకున్న ఆ స్విమ్మర్ ప్యారిస్లోనూ పసిడి వదలలేదు. వయసు మళ్లిన టీనేజర్లు దూసుకొచ్చినా వెనక్కి తగ్గలేదు. ఆమె Katie Ledecky, America swimming star. 800 మీటర్ల ఫైనల్లో ఆమె 8 నిమిషాల 11.04 సెకండ్ల లక్ష్యానికి చేరి స్వర్ణ పతకాన్ని గెలుచుకుంది. టిటిమాస్ ఆస్ట్రేలియా 8 నిమిషాల 12.29 సెకండ్లు రజత పతకం. మాడెన్ అమెరికా 8 నిమిషాల 13 సెకండ్లు కాంస్యం సొంతం చేసుకుంది.
ఒలింపిక్స్లో డొమినికా బోని కొట్టింది. చిన్న దేశం పెద్ద ఘనతను సాధించింది. ట్రిపుల్ జంపులో థియాకు స్వర్ణ పతకము లభించింది. చారిత్రాత్మక పసిడి అందించిన అథ్లెటే థియా లాపాండ్. అట్లయితే థియా లాపాండ్ ఈ అమ్మాయి మహిళల ట్రిపుల్ జంపులో స్వర్ణాన్ని ఎగరేసుకుపోయింది. ఫైనల్లో ఆమె 15.02 మీటర్ల దూకి అగ్రస్థానంలో నిలిచింది. రికెట్స్ జమైకా 14.87 రజత పతకం, మూర్ అమెరికా 14.67 కాంస్య పతకం గెలుచుకున్నారు. ఇక 100 మీటర్ల పరుగు పందెంలో కీషేన్కు రజతం, కెర్లీకి కాంస్యం, నోవాకు గోల్డ్ మెడల్ సాధించారు. ప్రస్తుతం ప్రపంచంలో అత్యంత వేగమని మనిషి ఎవరో తేలిపోయింది. ఆ సంగతి ఒలింపిక్స్లో 100 మీటర్ల పరుగు పూర్తయింది. భారత కాలమానం ప్రకారం అర్ధరాత్రి 1, 2, 1:30 సమయంలో 100 మీటర్ల పరుగులో అమెరికా అథ్లెట్ నోవా లైల్స్ విజేతగా నిలిచాడు. అతను 9.79 784 సెకండ్లలోనే లక్ష్యాన్ని చేరుకున్నాడు. అత్యంత హోరాహోరీగా సాగిన ఫైనల్లో వెంట్రుకవాసి తేడాలో కిషన్ థాంప్సన్ను వెనక్కి నెట్టి నోవా స్వర్ణం ఎగరేసుకుపోయాడు. కిషన్ కూడా 9.79.789 సెకండ్లలోనే లక్ష్యం పూర్తి చేయగా ఫోటో ఫినిష్లో నోవా కాస్త ముందున్నట్లు తేలింది. రేసులో చాలా వరకు కిషేనే ముందంజలో ఉండగా మధ్య దశ వరకు వెనుకంజలో ఉన్న నోవా రేసు పూర్తి చేశారు. ఇక ఒలింపిక్స్లో పతకాల పట్టీలో చూసినట్టయితే అమెరికా 19 స్వర్ణాలతో 19 స్వర్ణాలు, 26 రజతాలు, 26 కాంస్యాలతో 71 పతకాలతో అగ్రస్థానం కైవసం చేసుకుంది. చైనా సెకండ్ ప్లేస్లో ఉంది. 19 స్వర్ణాలు, 15 రజతాలు, 11 కాంస్యాలు, మొత్తం 45 పతకాలతో సెకండ్ ప్లేసు. ఫ్రాన్సు 12 స్వర్ణాలు, 14 రజతాలు, 18 కాంస్యాలు, మొత్తం 44 పతకాలతో థర్డ్ ప్లేస్లో ఉంది. ఆస్ట్రేలియా 12 స్వర్ణాలు, 11 రజతాలు, 8 కాంస్యాలు, మొత్తం 31 పతకాలతో ఫోర్త్ ప్లేస్లో ఉంది. ఇండియా 3 కాంస్యాలు మాత్రమే చేజిక్కించుకుంది, 57వ స్థానంలో నిలిచింది. ఇవి ఆగస్టు 5, 2024కు సంబంధించిన కరెంట్ అఫైర్స్. ఈ వీడియోలో చర్చించిన అన్ని క్లిప్స్ కూడా ఈ యూట్యూబ్ ఛానల్లోని కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. అక్కడ చదువుకోవటానికి వీలుగా ఉంటుంది విత్ వీడియో లింక్తోని. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వెలువడతాయి. Thanks for watching.